Hello friends, welcome to Money Mantra. నేను మీ రామకృష్ణ. మనం రోజు మనీకి సంబంధించి చాలా టాపిక్స్ మాట్లాడుకుంటాం కదా. ఈరోజు యూటిలిటీ బిల్స్ మీద సేవ్ చేసుకోవడం ఎలా అనే ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. మన బడ్జెట్లో ఈఎంఐస్కి పర్ఫెక్ట్గా డబ్బులు తీసేస్తాం, అలాగే ఇంటి ఖర్చులకి డబ్బులు తీసేస్తాం, ఓకే, అలాగే సేవింగ్స్కి డబ్బులు తీసేస్తాం. కానీ ఎవ్రీ మంత్ కొన్ని డబ్బులు, కొన్ని ఛార్జెస్ చేంజ్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా Water Bill చేంజ్ అవుతుంది, Current Bill చేంజ్ అవుతుంది, ఓకేనా. At the same time post paid recharge change అవుతూ ఉంటుంది, ఓటీటీ బిల్లులు వెళ్ళిపోతూ ఉంటాయి, ఓటీటీ సబ్స్క్రిప్షను, అలాగే ఫైబర్ నెట్ నెట్ బిల్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు తెలియకుండానే ఒక మినీ ఈఎంఐ లాగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవి మంత్ ఎండింగ్కి వచ్చేవరకు మన బడ్జెట్ లీక్ చేస్తూ ఉంటాయి. మరి వీటి మీద సేవ్ చేయడానికి మనకేమైనా స్కోప్ ఉంటుందా? అది కూడా ఆలోచించాలి కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పోస్ట్ పెయిడ్ బిల్స్లో నీకు అన్వాంటెడ్గా ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు యాడ్ చేస్తూ ఉంటాడు. నిజంగా మనకు పోస్ట్ పెయిడ్ అవసరమా? పోస్ట్ పెయిడ్ ఒక ఏడు వందలు ఉందనుకుందాం, అదే ప్రీపెయిడ్కి మారిస్తే నీకు జెంటిల్ రిమైండర్ వస్తుంది, అయిపోతున్న ఒక టూ త్రీ డేస్ ముందు నుంచే వస్తుంది. సో అది నువ్వు two ninety nine three fifty రూపీస్కు recharge చేసుకుంటే మినిమం ఒక త్రీ హండ్రెడ్ మిగులుతుంది, త్రీ ఫిఫ్టీ. సో ఒకవేళ ఫ్యామిలీ ప్యాక్ ఆప్షన్ ఉందనుకో, కొడుక్కో రీఛార్జ్, వైఫ్కో రీఛార్జ్, కూతురుకో రీఛార్జ్, నీకో రీఛార్జ్ బదులు ఫ్యామిలీ ప్యాక్ ఆప్షన్ ఏమైనా ఉందా? అది ఇంకా మనీ సేవ్ అవుతుంది. ఇయర్లీ ఒక్కసారి ఇంకేమన్నా కొత్త ఆప్షన్స్ వచ్చాయా? పోస్ట్ పెయిడ్ కాకుండా ప్రీపెయిడ్కి వెళ్ళొచ్చా? పోస్ట్ పెయిడ్లో తెలియకుండా చాలా యాడ్ ఆన్ చేసేస్తూ ఉంటాడు, మంత్ ఎండింగ్కి వచ్చేవరకు ఎక్స్ట్రా బిల్ అవుతూ ఉంటుంది. సో ప్రీపెయిడ్ బిల్స్ మీద కొంచెం డబ్బులు సేవ్ చేయొచ్చు. యూట్యూబ్ నుంచి మీ వీడియో అప్లోడ్ చేయంగానే నోటిఫికేషన్ రావట్లేదు అని చెప్పి చాలామంది సబ్స్క్రైబర్స్ ఈ మధ్య ఆ కంప్లైంట్ రేజ్ చేస్తున్నారు. అందుకని చెప్పేసి మనం ఏం చేసామంటే డిస్క్రిప్షన్లో WhatsApp Channel link ఇస్తున్నాను, టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తున్నాను, అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తున్నాను. నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయంగానే ఇమీడియట్గా ఆ వీడియోని ఈ టెలిగ్రామ్ ఛానల్లో, వాట్సాప్ ఛానల్లో కూడా పబ్లిష్ చేస్తున్నాను. సో ఆర్కే వీడియోస్ త్వరగా చూడాలనుకున్న వాళ్ళు ఈ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోగలరని మనవి. నెక్స్ట్ వన్ వచ్చేసి Current Bill. అది ఒక్కోసారి నాలుగు వందలు వస్తుంది, ఒక్కోసారి పద్నాలుగు వందలు వస్తుంది, ఓకే, సీజన్ బట్టి ఉంటుంది. సో దీనికి మనం ఏం చేయాలంటే first A C, washing machine, okay, geyser, ఇంట్లో వాడుతున్న ఇంకేమైనా ఎలక్ట్రిక్ వస్తువులన్నీ కూడా పీక్ టైంలో వాడడం తగ్గియాలి. పీక్ టైంలో అంటే జనాలు అందరూ గట్టిగా వాడే టైంలో కాకుండా నార్మల్ టైంలో ఇవి వాడితే Current Bill తక్కువ రావడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఇంట్లో జరిగే ఒక మిస్టేక్ ఏంటంటే మోటార్ ఆన్ చేస్తారు, మోటారు మర్చిపోతారు, వాటర్ వాటర్ ఫ్లో ఓవర్ఫ్లో అయిపోతూ ఉంటుంది. ఓకే, అందుకని ట్యాంక్ నిండడానికి ఎంత టైం పడుతుంది? ఫిఫ్టీన్ మినిట్సా, ట్వంటీ మినిట్సా, థర్టీ మినిట్సా? ఒక రిమైండర్ పెట్టుకున్నాం అనుకోండి, కరెంటు సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. ఏసీ కూడా ఓకే, సో ఏ టైంలో ఏసీ అవసరమో ఆ టైంలోనే వేసుకోవాలి, పీక్ టైంలో తీసేయాలి. గీజర్ చలికాలంలో అదొక పెద్ద ఖర్చు. చాలామంది గీజరు ఆన్ చేసే ఉంచుతారు. ఒక థర్టీ మినిట్స్ ముందు నువ్వు స్నానానికి వెళ్ళే ఒక థర్టీ మినిట్స్ ముందు కనుక నువ్వు ఆన్ చేస్తే నీకు అక్కడ కూడా మనీ సేవ్ చేయొచ్చు. పాత ఫ్రిడ్జ్లు, పాత ఫ్యాన్లు ఇవి కనుక ఉంటే తొందరగా రీప్లేస్ చేయాలి. ఎందుకంటే మీకు పాత ఫ్రిడ్జ్, పాత ఫ్యాను రిపేర్ అయినా చేయించు, లేకపోతే దాన్ని తీసి ఫైవ్ స్టార్ దానికైనా తెచ్చేసుకో. ఈ పాత వాటి వల్ల ఎలక్ట్రిక్ బిల్ ఎక్కువ వస్తూ ఉంటుంది, Current Bill ఎక్కువ వస్తూ ఉంటుంది. అదే కొత్త వాటికి వస్తే ఆల్రెడీ కొత్త టెక్నాలజీతోటి దాని పవర్ బిల్ తగ్గడానికి స్కోప్ ఉంటుంది. ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా ఒక్కసారి దీన్ని అబ్జర్వ్ చేసి చూడండి. Next water bill. Water bill కూడా ఇప్పుడు వాడినంతే వస్తుంది కదా. సో ఇలాంటి సిచ్యువేషన్లో వాటర్ ఆన్ చేసి కనుక మర్చిపోయామనుకోండి, ఆ నీళ్ళన్నీ పోతూ ఉంటే ఆ నీళ్ళు పోతున్న కొద్దీ మనకు ప్రాబ్లమే. రెండోది ట్యాప్ లీకేజ్లు. ఎక్కడ ట్యాప్ లీకేజ్ ఉన్నా దాన్ని రోజులు రోజులు వెయిట్ చేయకుండా ఎంత తొందరగా రిపేర్ చేపిస్తే మనకి మంత్లీ మంత్లీ ఒక బడ్జెట్ ఎక్స్ట్రా నువ్వు ఏదైతే కడుతున్నావు కదా దాంతో పోల్చుకుంటే నీ రిపేర్ది తొందరగా సెట్ అయిపోద్ది, చాలా తక్కువ దాంతో అయిపోద్ది. సో ముందు రిపేర్ చేయించావా దాన్ని సేవ్ చేయగలుగుతాం. సో ట్యాపులు రిపేర్ చేయించేయాలి. ఎక్కడ లీకేజ్లు ఉన్నా త్వరగా సెట్ చేయించుకుంటే, రిపేర్ చేయించుకుంటే మనం వాటర్ మీద కూడా, Water Bill మీద కూడా సేవ్ చేసుకోవచ్చు. Next broadband, internet. Internet bill నీకు మహా అంటే ఫిఫ్టీ ఎంబీపీఎస్ డౌన్లోడ్ చేస్తావు, కానీ నీకు two hundred M B P S, three hundred M B P S తీసేసుకున్నావు. Okay, నిజంగా నువ్వు తీసుకున్న ఇంటర్నెట్ స్పీడ్కి నువ్వు దాన్ని వాడుతున్నావా? ఓన్లీ జస్ట్ యూట్యూబ్ చూడడానికి, వాట్సాప్ చూడడానికి అయితే దానికి నెల నెల సబ్స్క్రిప్షన్ దండగా. ఇంకా తక్కువలో ఏమన్నా వస్తుందా, దానికి షిఫ్ట్ అయిపోయామా? ఇయర్లీ ఒక్కసారి రివ్యూ చేసుకోండి. కొత్త కొత్త ఇంటర్నెట్ ఆప్షన్స్ వస్తున్నాయి, బ్రాడ్బ్యాండ్ వస్తున్నాయి. సో వాడు ఏం ఆఫర్ ఇస్తున్నాడు, ఆ ఆఫర్కి మనం షిఫ్ట్ అవ్వచ్చా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే దానికి ఆటోమేటిక్గా మనం కొంచెం మనీ లీకేజ్ని కంట్రోల్ చేయొచ్చు. లాస్ట్ వన్ వచ్చేసి ఓటీటీ సబ్స్క్రిప్షన్. ఓటీటీ చూడడానికి నీకు ఎంత టైం దొరుకుతుంది? నిజంగా ఓటీటీ చూడగలుగుతున్నావా?
నువ్వు సబ్స్క్రిప్షన్ తీసుకున్న దానికి ఎన్ని సినిమాలు చూడగలుగుతున్నావు? ఓకే, ఒకవేళ నువ్వు తీసుకున్న దానికి సినిమాలకు న్యాయం జరుగుతుందా? హ్యాపీ. ఒకవేళ నీకు ఆహా ఉంది, నెట్ఫ్లిక్స్ ఉంది, అమెజాన్ ప్రైమ్ ఉంది, ఇవన్నీ ఓటీటీలు తీసుకున్నావు, ఇవి ఏం చూడలేకపోతున్నావు. కానీ నీ క్రెడిట్ కార్డుకి ఆటోపే పెట్టావు, ఆటోమేటిక్గా డబ్బులు కట్ అయిపోతున్నాయి, నువ్వేం వాటిని యూజ్ చేయట్లా. ఎందుకు డబ్బులు దండగా? ఏది చూస్తున్నావో దాన్ని ఒక్కదాన్ని ఉంచుకో. ముందు ఓటీటీకి నువ్వు మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? ఆటోపే తీసేయాలి. అది మనకు రిమైండ్ చేస్తుంది. డబ్బులు ఉన్నప్పుడు కట్టుకుందాం, డబ్బులు అవసరం లేకపోతే ఆపడేద్దాం. నీకు తెలియకుండా బిల్, క్రెడిట్ కార్డ్ బిల్లులో ఎప్పుడో ఆ చిన్న చిన్న అమౌంట్ నువ్వు లెక్కేసుకోవు, తర్వాత చూస్తే మంత్ ఎండింగ్లో తడిసి మోపిడవుతూ ఉంటుంది. సో ఆటో పే డిలీట్ చేయి, నువ్వు వాడని సబ్స్క్రిప్షన్ ఆపేయి. దీని మీద కూడా నీ మనీ సేవ్ అవుతుంది. ఇలా మన యూటిలిటీ బిల్స్ నుంచి కూడా కొంచెం డబ్బులు సేవ్ చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. ఇవాళ నుంచి మీరు ఏం కరెక్షన్ చేసుకోవాలనుకుంటున్నారో కామెంట్లో పోస్ట్ చేయండి. మీ కామెంట్ చూసి అయ్యో నేను కూడా electricity bill కంట్రోల్ చేయాలి కదా, Water Bill కంట్రోల్ చేయాలి కదా, ఇంటర్నెట్ బిల్ కంట్రోల్ చేసుకోవాలి కదా, ఓటీటీని తీసేయాలి కదా అని వాళ్ళకు కూడా మీరు అవేర్నెస్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. చాలామంది ఒక వీడియో తమ్మునేల్ చూసి వీడియో క్లిక్ చేసిన తర్వాత వీడియో చూడడం కన్నా కింద కామెంట్ చూసిన తర్వాత ఆ వీడియోకి ముందుకెళ్తున్నారు. కాబట్టి మీ కామెంట్, మీ లైక్ ఈ వీడియో ముందుకెళ్ళడానికి, వాళ్ళకి హెల్ప్ అవ్వడానికి సపోర్ట్ అవుతుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మీ ఆర్కే ముందుంటాడు. Go self made.